కే అద్వైత్ రాజ్ సన్ ఆఫ్ బాస్కే రాజు అండ్ శ్రీమతి బాస్కే అరుణా ఫైవ్ సెవెన్ టూ థౌసండ్ ట్వంటీ ఫ్రమ్ వరంగల్ డిస్ట్రిక్ట్ వరంగల్ తెలంగాణ స్టేట్ ఇండియా హ్యాస్ రిసైటెడ్ ద నేమ్ ఆఫ్ వన్ నైంటీ సిక్స్ కంట్రీస్ ఇన్ జస్ట్ వన్ మినిట్ అండ్ ఫిఫ్టీ ఫోర్ సెకండ్స్ అండ్ ఐడెంటిఫైడ్ ద ఫ్ల్యాక్స్ ఆఫ్ వన్ నైంటీ సిక్స్ కంట్రీస్ రెండమ్లీ విత్ ద ప్రెసిసెంట్ రికార్ల్డ్ ద నేమ్ ఆఫ్ ద వన్ నైంటీ సిక్స్ కంట్రీస్ అండ్ దైర్ క్యాపిటల్స్ వితిన్ ఎయిట్ మినిట్స్ అండ్ మెమొరైజ్డ్ ఆన్ 118 periodic tables elements, accurately listed Indian states and their capitals. He achieved this at the age of 4 years and 6 months. This remarkable achievement is recognized and recorded in Telugu Book of Records, our outstanding memory and knowledge skills. Congratulations, Advice, Congrats. <laughs> అద్వైతి ఒక్కసారి కరదాల దళితో అతనికి అభినందన తెలియజే ఆశీస్సులు తెలియజేయాలని కోరుచున్నాను ప్రేక్షకులందరినీ కూడా జార్జియా క్యాపిటల్ ఏంటి మాస్టర్ తాడేపల్లి కార్తీక్ సూర్య అండి రియల్లీ కాంప్లికేటెడ్ కంట్రీ క్యాపిటల్ అడిగాను పర్ఫెక్ట్ గా చెప్పాడు తిబిలిసి అనే జార్జియా క్యాపిటల్ కంగ్రాట్స్ డు యూ నో ఐస్లాండ్ క్యాపిటల్ సూపర్ సూపర్ గ్రేట్ ఈ రెండు కూడా కాంప్లికేటెడ్ క్యాపిటల్స్ అండి నేను కూడా చిన్నప్పుడు నాలుగో తరగతి నుంచి ప్రపంచంలోని అన్ని దేశాల క్యాపిటల్స్ చెప్పేవాడిని మేము చిన్న విలేజ్లో చాలా మారుమూల గ్రామంలో చదివి పైకి వచ్చాము ఫోర్త్ క్లాస్లో నేను అన్ని క్యాపిటల్స్ చెప్పేవాడిని యూకేజీలో చెప్పడం ఇంత కాంప్లికేటెడ్ కంట్రీస్ క్యాపిటల్స్ రియల్లీ గ్రేట్ వర్తి హీ డిజర్వ్స్ దిస్ అవార్డ్ ప్రశ్న కూడా చక్కని సమాధానంతో తెలియజేశాడు అతనికి తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్ తరఫున తాడేపల్లి కార్తీక్ కార్తీక్ సూర్య సన్ ఆఫ్ మిస్టర్ ప్రశాంత్ అండ్ మిసెస్ నీరజ బన్ March 12, 2022, Hyderabad, Telangana state, India has recitation of the Telugu alphabet 52, English alphabet 26, Hindi alphabet 12, Phon phonics 6, shape words 12, shapes 15, colors 13, color words 10, numbers 1, 000, 1 to 1000, numbers and 1 to 1000, number writing, vehicles 37 and English words 100, also write and 10 numbers in English. He can also write English alphabets from A to Z. This youngest memory kit has been appreciated by Telugu Book of Records.